మాలిని వసుంధరాదేవి వాళ్ళు అయితే మళ్ళీ దగ్గరికి వచ్చి నీ బిడ్డను నాకు ఇస్తావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లీని చూసి ఇస్తావా లేదా మళ్ళీ చెప్పు అని చెప్పేసి అయితే మాలిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఎలా ఇమ్మంటారు చెప్పండి, ఈ లోకంలో ఈ అనంత విశ్వంలో తొలి పలుకు అమ్మ, తొలి గురువు అమ్మ, తొలి స్నేహం అమ్మ, అన్నీ ఇవన్నీ వదులుకొని నా బిడ్డను మీకు ఇమ్మంటారా? అది ఎలా జరుగుతుంది? నేనైతే ఇవ్వలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా బిడ్డను నేను వదులుకోవటం నాకు చాలా కష్టంగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. తొలి శ్వాస తుది శ్వాస వరకు ఉండేది అమ్మ మాత్రమే. అలాంటి బిడ్డను నేను వదులుకొని నీకు ఇచ్చేయమంటున్నావు, నేను ఎలా ఇవ్వగలను, నేను ఇవ్వలేను అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి కూడా అక్కడ ఉన్న మల్లిని అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి మళ్ళీ ఎలా మాట్లాడుతుంది, బిడ్డని ఇచ్చేస్తుంది అనుకుంటే ఇప్పుడు ఇవ్వను అంటుంది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలినికి బిడ్డని ఇవ్వను అనడంతో అక్కడ ఉన్న మాలిని అయితే చాలా బాధపడుతూ మళ్ళీ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు ఇలా అంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.